Welcome to TV999 NEWS. బీసీలకు మద్దతుగా అఖిలపక్షం పార్టీల ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో సంపూర్ణ బంద్. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర బంద్లో భాగంగా ఇల్లందులో అఖిలపక్షం ఆధ్వర్యంలో వ్యాపారస్తులు స్వచ్ఛంద బంద్ను పాటించి సంపూర్ణ మద్దతును తెలియజేశారు. ఈ బంద్లో అన్ని కుల సంఘ నాయకులు, కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు పాల్గొని ఇల్లందు ప్రధాన రహదారిపై అఖిలపక్షం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కొత్త బస్టాండ్ సెంటర్ నందు అఖిలపక్ష నాయకులు మీడియాతో మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లను కేటాయిస్తూ జారీ చేసిన జీవో నెంబర్ 9ని సుప్రీంకోర్టు, హైకోర్టులు కొట్టివేయడం ప్రజా వ్యతిరేకమని, అభివృద్ధి నిరోధకమని, వెనుకబడిన వర్గాలను ఇంకా వెనక్కి నెట్టేసే విధంగా ఉన్నాయని తీర్పులను తీవ్రంగా నిరసిస్తున్నామని అన్నారు. 42% రిజర్వేషన్ అమలు అయ్యేంత వరకు ప్రజలంతా కదిలి పోరాటాన్ని ఉధృతం చేయాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ కుల సంఘాల నాయకులు, అన్ని వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని బంద్ను విజయవంతం చేశారు.
వాళ్ళ దళిత నేత.
ముందుగా సిపిఎం పార్టీ తరఫున అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ రోజు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ రిజర్వేషన్లు ఇవ్వాలంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణం అఖిలపక్ష పార్టీలను ఏర్పాటు చేసి ఆ పార్టీలను తీసుకొని పోయి పార్లమెంట్ మీద ఒత్తిడి, ఢిల్లీలో ఒత్తిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈ రోజు ఈ బంద్కు బీజేపీ మద్దతు ఇస్తున్నటువంటి ప్రకటన ఇచ్చింది. ఈ కళ్ళబొల్లి మాటలతో బీజేపీ మోసం చేయడం సరైనది కాదు. బీజేపీయే ఈ బీసీలకు 42% చట్టం చేయకుండా, హక్కులు కల్పించకుండా అడ్డుకుంటుంది. కాబట్టి బేషరతుగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అప్పటి వరకు సిపిఎం పార్టీ కలిసొచ్చే పార్టీలతో పాటు ఈ యొక్క ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి
అందరికీ సిపిఎంఎల్ మాస్ లైన్ తరఫున ముందుగా అభినందనలు. ఈరోజు బీసీ రిజర్వేషన్ అనేటువంటిది పెద్ద ఎత్తున ఉద్యమం కొనసాగుతున్న ఈ ఉద్యమానికి అన్ని పార్టీలు మద్దతిస్తూ ఉంటే, దీన్ని చూస్తూ ఉంటే అసలు ఈ బీసీ రిజర్వేషన్కి వ్యతిరేకంగా ఉన్న పార్టీ ఏది తేల్చుకోలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకే బీసీ సంఘాలపై ఉంది. వాస్తవానికి బీసీ రిజర్వేషన్ని అడ్డుకుంటున్నటువంటి శత్రువు ఎవడో కనుక్కొనే దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ఉధృతం చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా వెంటనే పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టి వెంటనే ఆమోదింపజేసి ఆ ప్రకారమే 42% కంటే ఎక్కువే కేటాయించాల్సి ఉన్నా 42% అయినా ఆమోదించి వెంటనే దానిపైన ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ బంద్ పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర సమితి మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశం మేరకు భారత రాష్ట్ర సమితి తరఫున ఇల్లందు పట్టణ కమిటీ నుండి మేమందరంగా పాల్గొని ఈ బీసీ 42% రిజర్వేషన్ని అమలు చేయాలని చెప్పి మేము కూడా ఈ బంద్లో పాల్గొని ఈ బంద్ ఈరోజు సంపూర్ణంగా జరుగుతూ ఉంది. ఈ వ్యాపారస్తులు అన్ని వర్గాల ప్రజలు కూడా ఇలా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ
నమస్కారం. ఈరోజు బీసీ బంద్ విజయవంతం చేసిన ఇల్లందు వ్యాపార వాణిజ్య కార్మిక వర్గాలందరికీ మరియు బీసీ బంధువులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ బీసీ ఒక లక్ష్యం లేని ఉద్యమము ఏ విధంగా అయితే గట్టు చేరదో అదేవిధంగా మనము ఒక పార్లమెంటులో బీసీ బిల్లును ప్రవేశపెట్టి 9వ షెడ్యూల్లో ఈ బీసీ రిజర్వేషన్ 42% బీసీ రిజర్వేషన్ని చేర్చినప్పుడే మనకి సరైన న్యాయం చేకూరుతుందని తెలియజేస్తూ, ఈ ఏ విధంగా అయితే తెలంగాణ ఉద్యమము అన్ని సబ్బండ వర్గాల ద్వారా విజయవంతమయ్యి తెలంగాణ సాధించుకున్నామో అదేవిధంగా అన్ని వర్గాల సహకారంతో ఈనాడు 42% రిజర్వేషన్ని సాధించుకుంటామని ఈ సందర్భంగా ఇల్లందు మున్నూరు కాపు సంఘం తరఫున తెలియజేస్తున్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కమిటీ తీసుకున్నటువంటి బీసీలకు 42% రిజర్వేషన్ను ప్రకటిస్తూ తీసుకున్న నిర్ణయానికి తెలంగాణ రాష్ట్ర బీసీ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ఏదైతే బీజేపీ పేరుతోని వాళ్ళు హిందుత్వం పేరుతో నడుపుతున్నటువంటి పార్టీ, హిందువులలో ఎక్కువ శాతం బీసీలే ఉంటారు. మరి వాళ్ళు నిజంగా హిందూయిజంగా పాటించినట్లయితే వాళ్ళ యొక్క 42% రిజర్వేషన్ని అమలు పరిచేందుకు సహకరించాలని డిమాండ్ చేస్తూ, ఈ రాష్ట్రంలో తీసుకున్నటువంటి బీసీ సంఘాల నిర్ణయానికి మద్దతుగా ఇల్లందు నియోజకవర్గ వ్యాప్తంగా ఇల్లందు పట్టణంలో నిర్వహించినటువంటి బీసీల ఐక్యతా సంఘంలో పాలుపంచుకున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు, వివిధ సంఘాలకు పేరు పేరున నమస్కరిస్తూ, ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్ను ప్రకటించిందో ఆ 42% అమలు పరిచే వరకు అవసరమైతే ఇల్లందు నియోజకవర్గంగా ఉన్నటువంటి మన బీసీ సంఘాలు, రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలకు మనము ఆ అధ్యక్షులకు, దానికి నిర్వహిస్తున్నటువంటి కమిటీ సభ్యులకు ఎలక్షన్లో పాల్గొనకుండా మనం బీసీలమే పాల్గొనాలి కదా రిజర్వేషన్ పాటించినప్పుడు, కాబట్టి మనం దాన్ని వ్యతిరేకించాలి అవసరమైతే. ఏదైతే నిర్ణయాత్మకంగా తీసుకున్నటువంటి నిర్ణయము నాటకీయంగా ముగిసిపోకుండా మనకు వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేందుకు వివిధ రాజకీయ పార్టీలు ముందుకు వచ్చేటువంటి సందర్భంగా ఏకతా హౌస్ అంటే మేము నిజంగా కుల మతాలతో విభజిస్తున్నటువంటి బీజేపీని వ్యతిరేకిస్తూ ఏక్తా హౌస్ను నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా దాని తరఫున మేము మద్దతు ప్రకటిస్తూ, రేపు మీరు ఎన్ని రోజులైతే ఎన్ని సంవత్సరాలైనా సరే మన 42% రిజర్వేషన్ వరకు వచ్చే వరకు కొట్లాడేందుకు సిద్ధంగా మనం ఉండాలి. అందుకు కావలసినటువంటి మనం నిర్ణయాత్మకమైనటువంటి ఎజెండాను నిర్మించుకోవడానికి మనం ముందుకు సాగుదాం. ఈ ఇల్లందులో ఉన్నటువంటి బంధుకు సహకరించినటువంటి వ్యాపార సంస్థలకు, అన్ని వర్గాలకు, ఆటో వర్కర్స్ యూనియన్స్కి, హమాలీ వర్కర్స్కు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ బంద్ను ఇంత చక్కగా విజయం చేసినటువంటి ఈ ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. Thank you.
JAC సంఘాల ఆధ్వర్యంలో బీసీలకు 42% అనేది కేటాయించాలని చేసే ఈ కార్యక్రమంలో ఇల్లెందు పట్టణ పద్మశాలి సంఘం కూడా పాల్గొంది. ఈ ర్యాలీకి, ఈ కార్యక్రమానికి మా పద్మశాలి సంఘం పూర్తి మద్దతు తెలియజేస్తూ, ఈ 42% వాటా వచ్చే వరకు ఈ జరిగే ఈ పోరాటంలో నిరంతర పోరాటం ఎంతవరకు పోయినా అంతవరకు పోరాటం చేయడంలో మా పద్మశాలి సంఘం మీ జేఏసీ అమ్మటి ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈ రాష్ట్రంలో ఒక పక్క మద్దతు తెలియజేస్తూ మరొక పక్క దేశంలో అడ్డుకునేటువంటి ఒక వైఖరిని అనుసరిస్తున్నది. నోటితోని పిలిచి నొసరితోటి ఎక్కిరించినట్టుగా వ్యవహరిస్తున్నది. ఇట్లాంటి వాళ్ళకి వ్యతిరేకంగా బీసీలంతా, అణగారిన వర్గాలంతా ఐక్యంగా పోరాడదాం. 42% బిల్లు సాధించేంత వరకు రక్తమైన చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, మోడీని గద్దె దించి తీరుతామని చెప్పి పోరాటాల పోరుగడ్డైనటువంటి ఇల్లందు నుంచి హెచ్చరిస్తున్నాం. ఐక్యంగా పోరాడదాం, బిల్లు సాధించేంత వరకు నిలబడదామని చెప్పి దానికై ప్రజలందరూ ఐక్యంగా కలిసి రావాల్సిందిగా అన్ని వర్గాల ప్రజానికానికి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
బీసీలను 42% చేయాలని చెప్పి అడగటం చాలా ధర్మం. మరి ఈ ఒక సమ్మెతో ఒక బంధుతోటి మనం బంధు చేస్తే కాదు, ఇది మనం తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నప్పుడైతే ఎట్లయినా గొడవ పెట్టుకొని అందరం ఏక ఒకటే గొంతుతోటి మాట్లాడినాము. అదే లక్ష్యంగా ప్రయాణం చేస్తేనే మనం విజయం సాధిస్తాం తప్ప మోడీ ఇవాళ మద్దతు ప్రకటించడానికి సిగ్గుసేటు. ముద్దలా గుద్దేదే వాళ్ళు అక్కడేమో నేను ఇయ్యనంటాడు, ఇక్కడేమో ర్యాలీ తీయమంటాడు. ఎక్కడదండి ఈ వైఖరి? ఎక్కడ నేర్చుకున్నాడు ఈ వైఖరి? ఎవరిని పిచ్చోని చేయడానికి? నువ్వే లాస్ట్కి పిచ్చోడవుతావు, ప్రజలు పిచ్చోడు కాదు. ప్రజలు మా చైతన్యవంతమైన వాళ్ళు. ఇప్పటికైనా చక్క పెట్టుకొని ఈ రాష్ట్ర బంధుతోటి నువ్వు కనిపించకపోతే నీకు ఎదురు దెబ్బ తగులుతుంది అని తెలియజేస్తూ మా పార్టీ సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ బీసీలకు మద్దతుగా ఉంటుందని ఏ కార్యక్రమం తీసుకుని మేము ఉంటామని చెప్పి.
ఈరోజు 18వ తారీఖు బీసీల కోసం బీసీ సంఘాల యొక్క నాయకుల అభ్యర్థన మేరకు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దల్ని కలిసి, మహేష్ కుమార్ గారిని కలిసి ఈ యొక్క బంద్కి మీ యొక్క కాంగ్రెస్ పార్టీ నుంచి సంపూర్ణ మద్దతు మాకు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరడం జరిగింది. దాంట్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ స్పందించి ఈ యొక్క బంద్లో కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా పాల్గొనాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు గతంలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 42% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి చిత్తశుద్ధితోటి మంచి ఆలోచనతోటి బీసీలకు కూడా న్యాయం చేయాలా, బీసీలకు ఒక స్థాయిలో అధికారం ఇవ్వాలని చెప్పేసి ఒక ఆలోచన చేసి మరి దానికి ఒక కమిటీ వేసి ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఇంటింటికి సర్వే చేసి బీసీల యొక్క లెక్క తేల్చి బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఆ తర్వాత ఈ యొక్క వచ్చినటువంటి బీసీ గణన పూర్తిగా చేరిన తర్వాత దాన్ని సబ్ కమిటీ వేసి సబ్ కమిటీలో మాట్లాడి చర్చించి ఆ తర్వాత మంత్రివర్గ క్యాబినెట్లో మంత్రులందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని, ఆ నిర్ణయాన్ని కట్టుబడి అసెంబ్లీలో కూడా దాన్ని తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తే దాన్ని పట్టించుకోకుండా కేవలం బీజేపీ అధికారంలో ఉందని చెప్పి దేశంలో మరి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి చిత్తశుద్ధిని శంకిస్తూ అవమానిస్తూ బీసీలకు న్యాయం చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ క్రెడిట్ పోద్దని చెప్పేసి బీసీలని అనగదొక్కి బీసీలని పైకి రాకుండా ఈరోజు కేవలం బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తూ ఉంది. అదేవిధంగా మరి ఉన్నటువంటి అఖిలపక్ష పార్టీలన్నీ కూడా కలిసి వచ్చి ఈ రోజున రోడ్డెక్కి ప్రతి పార్టీ కూడా బీసీలకు మద్దతు తెలుపుతూ ఉన్నాయి. దీన్ని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని మొద్దు నిద్ర మాని ఇప్పటికైనా నిర్ణయం తీసుకోవాలని ఒక ఆలోచన చేస్తే బాగుంటుందని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. వెంటనే గవర్నర్ గారు కూడా స్పందించి మరి ఏదైతే బీసీల కోసం జరుగుతున్నటువంటి పోరాటాన్ని గమనించి మరి బీసీలకు న్యాయం చేయాలంటే ఆ బిల్లును వెంబడే పాస్ చేయాల్సిన బాధ్యత వారి మీద కూడా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ బీసీలందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ యొక్క బీసీ రిజర్వేషన్ సంపూర్ణంగా మనకు జరిగేంత వరకు కూడా బీసీలు ఎవరు కూడా నిద్రపోవద్దు, ఈ యొక్క పోరాటం ఆపొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఈరోజు తలపెట్టిన 42% రిజర్వేషన్ కోసం బీసీ సంఘాల బంద్ జయప్రదం చేసినందుకు వివిధ కుల సంఘాల నాయకులకు, అన్ని ఇల్లందులో ఉన్నటువంటి అన్ని పొలిటికల్ పార్టీ లీడర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లనే ఈరోజు రాష్ట్ర కమిటీ ఏ నిర్ణయం అయితే తీసుకుంటుందో ఆ నిర్ణయంలో భాగంగా 42% రిజర్వేషన్ మనం సాధించుకునేంత వరకు కూడా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అన్ని బీసీ సంఘాలు, అన్ని పొలిటికల్ పార్టీస్ కూడా ఆ కార్యాచరణలో భాగస్వాములై పార్లమెంట్లో బిల్లును ప్రవేశపెట్టి 42% రిజర్వేషన్ సాధించే వరకు కూడా మనం ఈ కార్యక్రమాలు కంటిన్యూ చేయవలసిందిగా అందరికీ తెలియజేస్తూ ఈ బంద్ను జయప్రదం చేసినందుకు అన్ని సంఘాలకు మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.